Hi friends, good evening, welcome to Zero Hour Telugu. మరి డీఎస్సీ వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది ఈ రోజు నాలుగవ రోజు కూడా విజయవంతంగా పూర్తయింది. చాలా మంది అభ్యర్థులు ఈ రోజు కూడా వెళ్ళారు. మరి మనం చూసినట్టయితే అధికారులు చెప్తున్నారు, దగ్గర దగ్గర మనకు ఉండేటువంటి పోస్టులు 11,000 అంటే 1:3 ప్రకారం 33,000 మందిని వెరిఫికేషన్ పిలుస్తున్నారు. దాదాపు 80% ప్రక్రియ అనేటువంటిది పూర్తయిందని అధికారులు చెప్పారు. మరి ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గానే ఉంది. ఎందుకంటే నిన్న సీఎం గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ లో కలెక్టర్లకు కీలకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వేగంగా పూర్తి చేయండి వెరిఫికేషన్ ప్రక్రియ. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్టోబర్ 9వ రోజు డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వాలని సీఎం గారు ఆదేశించారు. కాబట్టి చాలా పట్టుదలతో ఉంది కాబట్టి అధికారులంతా కూడా వేగంగా ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. మరి రేపు చివరి రోజు. మరి 1:1 జాబితా ఎప్పుడు వస్తుంది, అసలు పోస్టింగ్స్ ఎప్పుడు ఇస్తారు, కౌన్సిలింగ్ ఎప్పుడు జరుగుతుంది అనేది సపరేట్గా నేను మరొక వీడియో చేస్తాను, అందులో మాట్లాడుకుందాం. మరి రేపు వెరిఫికేషన్ ప్రక్రియ అనేది చివరి రోజు. ఇంకా దయచేసి ఎవరైనా వెళ్ళని వారు ఉంటే ఖచ్చితంగా వెరిఫికేషన్కు వెళ్ళండి. చాలా మంది కొందరు సర్టిఫికెట్స్ లేక ఆగిపోయారు. దగ్గర దగ్గర 3 రోజుల నుంచి కూడా వెరిఫికేషన్ ప్రక్రియ నడుస్తుంది. మరి ఈ పాటికే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా నాన్ క్రీమ్ లేయర్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికెట్ కావచ్చు, ఏవైనా లేని వాళ్ళు ఉంటే అప్లై చేసి కూడా సర్టిఫికెట్ చేతికి వచ్చి ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా వెళ్ళని వారు ఉంటే రేపు చివరి రోజు అందరూ కూడా వెళ్ళే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మనం చూసినట్టయితే 1:3లో డౌన్ మెరిట్ లో ఉన్న వాళ్ళు చాలా మంది 1:1లో ఉండము కదా, అసలు వెరిఫికేషన్ కు వెళ్ళడం ఎందుకు అని ఆలోచిస్తున్నారు. అట్లా ఎప్పుడు కూడా అనుకోవద్దు. చివరి దాకా పోరాడేవాడే విజేత అవుతాడు. కాబట్టి మనకి ఎప్పుడు కూడా పోస్ట్ రాదు కదా, మనం ఎందుకు వెళ్ళడం అని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకండి. ఖచ్చితంగా వెళ్ళి రండి. ఎందుకంటే చాలా మంది అన్విల్లింగ్ ఆప్షన్ ఇస్తున్నారు. అన్విల్లింగ్ ఆప్షన్ ఇచ్చి మేము రావడం లేదని అన్విల్లింగ్ ఆప్షన్ ఇవ్వడం వల్ల డౌన్ మెరిట్ లో ఉన్న వారికి కూడా పోస్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడూ మనకు నెగిటివ్ అని ఆలోచించొద్దు, పాజిటివ్ గా ఆలోచించండి. కంపల్సరీగా అందరూ కూడా వెరిఫికేషన్ కు వెళ్ళండి. రేపు చివరి రోజు సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే సమయం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇంకా ఎవరైనా ఉంటే వెళ్ళండి. మరి ఇంకా మనం చూసినట్టయితే ఇంకా కొంతమందికి సందేహాలు ఉన్నాయి. వెరిఫికేషన్ అనేటువంటిది ఒక్కో జిల్లాలో ఒక్కో విధంగా జరుగుతుంది అంటున్నారు. కొంతమందికి అసలు కొన్ని అసత్య ప్రచారాలు కూడా జరుగుతున్నాయి వెరిఫికేషన్ ప్రక్రియ మీద. ముఖ్యంగా చూసినట్టయితే బీఈడి తర్వాత డిఈడి చేసిన వాళ్లకు ఛాన్స్ లేదని, అవన్నీ కూడా ఫేక్ న్యూసే, ఎవరు కూడా నమ్మొద్దు. దాని మీద కూడా క్లారిటీ వచ్చింది. అంటే కొన్ని ఫేక్ న్యూస్ అయితే ప్రచారం జరుగుతున్నాయి. ఇంకా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమున్నా కూడా అసలు రిజెక్ట్ చేస్తున్నారు అంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా రిజెక్ట్ చేయట్లేదు. ఎలాంటి ఫేక్ న్యూస్ నమ్మకండి. ఆ సర్టిఫికేట్ లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఏమీ పర్లేదు, ఖచ్చితంగా వెళ్ళండి. క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లికేషన్ లో అప్లోడ్ చేసింది మా దగ్గర లేదంటున్నారు, అయినా కూడా అధికారులు ఎలాంటి అబ్జెక్షన్స్ పెట్టలేదు. ఏదున్నా కూడా మీ దగ్గర తీసుకొని వెళ్ళండి.
మరి ఇంకా మనం చూసినట్టయితే కొందరికి చాలా సందేహాలు ఉన్నాయి. అసలు కొంతమందిని అంటే మెరిట్ లిస్ట్ లో ఉండి కూడా మెసేజ్ రాలేదన్న వారు కొందరు ఉన్నారు. అదేవిధంగా మెసేజ్ వచ్చి కూడా 1:3 జాబితాలో పేరు లేదని వెళ్ళగొట్టిన వారు కూడా చాలా మంది ఉన్నారు. కొంతమంది అయితే పాపం అభ్యర్థులు మెసేజ్ రావడం వల్ల వెరిఫికేషన్ ప్రక్రియ దగ్గరికి వెళ్ళి మీ పేరు లేదమ్మా, బై మిస్టేక్ లో వచ్చింది అనడం వల్ల నిరాశతోని వెనుదిరిగి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత తదుపరి ప్రక్రియ ఎలా ఉంటుంది? ముఖ్యంగా 1:1 జాబితా ఎప్పుడు ఇస్తారు? మరి నియామక పత్రాలు ఇస్తారా, డైరెక్ట్ పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తారా? అదేవిధంగా స్కూల్ ఎప్పుడు కేటాయిస్తారు? కౌన్సిలింగ్ ఎలా ఉంటుంది అనేది మరో వీడియో నేను రేపు చేస్తాను, అందులో మాట్లాడుకుందాం. కానీ రేపైతే ఖచ్చితంగా అందరూ వెరిఫికేషన్కి వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ all the best. Thank you, thank you for watching.